వరంగల్ ఎంజీఎం లో ఊడిన పెచ్చులు, రోగులపై పెచ్చులు పడి గాయాలట. ఆసుపత్రిలో ఇటీవల వరుస ప్రమాదాలు పట్టించుకొని జిల్లా అధికారులు. హాస్పిటల్కు రావాలంటే భయపడేటటువంటి పరిస్థితి ఉన్నదట. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి, వరంగల్ మనం ఎంజీఎం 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 అని చెప్పుకుంటాం, కానీ ఆడ మొత్తం పెచ్చులు కొడతా ఉన్నాయట. కొత్తగా కట్టుడు తర్వాత సంగతి సార్, ఫస్ట్ ఆ పెచ్చులు కూడా రాకుండా ఎట్లా చేయాలో రిపేర్లు చేయండి అని చెప్పేసి. ఓసారి కరెంట్ ఉండదు, కరెంటు లేకుండానే ట్రీట్మెంట్లు చేస్తారు, పెచ్చులు ఊడిపోతా ఉన్నాయి. అసలుకే వర్షాకాలం, ఎంజిఎంకి వచ్చేటోళ్ళంతా కూడా క్రిటికల్ పేషెంట్లే. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపుగా ఒక 3, 4, 5, 6 జిల్లాల మంది వస్తారు అక్కడికి ఎంజిఎంకి చూపించుకునే దానికి. మరి ఇట్లా పరిస్థితులు ఉంటే ఎట్లయితుంది, ఏమవుతుంది? దయచేసి మరి అక్కడ సూపరింటెండెంట్ గారు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి గారు, లేకపోతే ఎమ్మెల్యే గారు ఎంజిఎం ఆసుపత్రికి కావాల్సినటువంటి మరి చిన్న చిన్న రిపేర్స్ ఏవైతే ఉన్నాయో జర రిపేర్లు చేయించండి. ఎందుకంటే అవస్థలు పడుతూ ఉంది, రోగులపై పెచ్చులు పడి గాయ అసలుకే రోగంతో వస్తే మళ్ళీ వాళ్ళ మీద పెచ్చులు పెడితే డబల్, ఇది డబల్ కాబట్టి జర ఆసుపత్రిని కూడా బాగు చేయించే ప్రయత్నం చేయాలి.